Karimnagar parliament స్థానానికి కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు వెలిచాల రాజేందర్రావు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం వెంట రాగా రిటర్నింగ్ అధికారి పమేలా సత్పతికి 4 సెట్ల నామినేషన్ పత్రాలు వేరువేరుగా అందజేశారు ఆయన. ఈ సందర్భంగా నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. karimnagarలో కాంగ్రెస్ జోష్ కనిపించింది. పార్లమెంట్ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్రావు అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుండి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తరలిరాగా ప్రజాప్రతినిధులతో భారీ ర్యాలీ నిర్వహించారు. నగరంలోని పూలే గ్రౌండ్ నుండి కలెక్టరేట్ వరకు ప్రదర్శన చేశారు. రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, మానకొండూరు చొప్పదండి ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యంతో పాటు మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి నాయకులు మాట్లాడారు.
10 సంవత్సరాలు ఒక విభజన హామీ అమలు చేయలే. 7 మండలాలతో పాటుగా సీలేరు ప్రాజెక్టును ఆర్డినెన్స్ ద్వారా ఎత్తుకపోయిన మీరు తెలంగాణ ద్రోహులు. ఇలా అడుగుతా ఉన్నాను, ఇలా వారికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి స్థానిక పార్లమెంటు సభ్యుడు అసలు నిన్న అధ్యక్ష పదవి అవినీతి ఆరోపణలతో తీసేసిర్రా లేదో ఒక్కసారి చెప్పమని అడుగుతాను. ఈ 5 సంవత్సరాల కాలంలో కూడా karimnagar పార్లమెంట్ నియోజకవర్గంకు ఒక్క పని ప్రజలకు ఉపయోగపడేటువంటిది బాత్రూములు కట్టినమా, అక్షింతలు వంచినమా, ఈజీఎస్ కార్యక్రమం తెచ్చినామా కాదు. ప్రజలకు చిరస్థాయిగా ఉండే ఒక విద్యా సంస్థ, ఒక వైద్య సంస్థ, ఉపాధి కలిగే ఒక పరిశ్రమ తీసుకురాగలిగిన అని అడుగుతా ఉన్నాం. అవేం లేకుండా ఎక్కడికి వెళ్ళినా రాముని పేరు మీద ఫోటోలు పెట్టి రామునికి సంబంధించిన ఓట్లు అడుగుతూ మళ్ళా ఉల్టా కోత్వాల్ చోరు అన్నట్టుగా మేము రాముని ఎక్కడ అడుగుతూనే ఉంటున్నాం. అసలు నీకు మానవత్వం లేదు. మానవత్వం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ తల్లికి గౌరవం ఇస్తే, ఎవరైనా బిడ్డ పుడితే ఆ తల్లికి ఆ నర్సు పోయి చెప్తేనే ఆ బిడ్డ పుట్టినని చెప్పేటువంటి అవివేకి ఎవరిని భారతీయ జనతా పార్టీలా అసలు సీనియర్లు అనేటువంటి ఎవరైనా భారతీయ జనతా పార్టీలా వాళ్ళెంతో ఉన్నారా? ఇలా కాంగ్రెస్ టీం ఇదంతా.
నా మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి వారి ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగా పని చేస్తానని ఘంటాపథంగా చెప్తున్నాను. karimnagar ప్రజలు నాకొక్క అవకాశం ఇచ్చి నాకున్న ఆలోచనలు karimnagarను కోహినూర్ karimnagarగా తీర్చిదిద్దడంలో నాకొక అవకాశం ఇచ్చి నాకు దోహదపడాలని కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లీడర్లు, కాంగ్రెస్ పార్టీ సైనికులే కాకుండా తటస్థులంతా karimnagarలో గత 40-50 సంవత్సరాలుగా మాకున్న అన్యోన్యత karimnagarలో ఉన్న తటస్థులతో, డాక్టర్లతో, అడ్వకేట్లతో, ఎన్జిఓలతో, కార్మికులతో, వ్యాపారులతో, ప్రతి ఒక్కరితో పేరు పేరున అనుబంధం ఉంది. నేను కనీసం karimnagar డిస్ట్రిక్ట్లో ఒక 10 నుంచి 15 వేల మందిని పేర్లతో పిలుస్తాను. మా తండ్రి గారు వెలిచాల జగపతిరావు గారు మీకు సుపరిచితులు. ఇక్కడ వారు ఎమ్మెల్యేగా కూడా చేసినారు. వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు కూడా 35 ఏళ్ళ కింద ఎమ్మెల్యే ఉంటే కూడా ఇప్పటికీ ఏదైతుందో వారిని జ్ఞాపకం చేసుకుంటారు.
karimnagar లోక్సభ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తూ ముందుకు పోతున్నాం. మిగతావి కూడా అమలు చేస్తాం. మీ ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాలి. karimnagar లోక్సభ అభ్యర్థిగా రాజేంద్రరావు గారిని చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించమని సందర్భంగా కోరుతూ, ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ ఊడ్చుకపెట్టుకుపోయింది. ఈరోజు కేసీఆర్ గారు ఊకదప్పుడు ఉపన్యాసాలు ఇచ్చి ఖాళీ అవుతున్నటువంటి కారు పార్టీ గురించి కాకమ్మ కబుర్లు చెప్తున్నా ఎక్కడా ప్రజలు పట్టించుకున్న పాపన పోలేదు. ఓవైపు బావా బామ్మర్దులు, ఓవైపు అయ్యా కొడుకులు, ఓవైపు మామ అల్లుళ్ళు, ఈ ముగ్గురే ఎక్కడికి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ ఇష్టానుసారం బూతులు తిడుతూ మాట్లాడుతున్న వైనాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇక్కడ ఏదైతే 10 సంవత్సరాల నియంతృత్వ పరిపాలనకు బీఆర్ఎస్ పార్టీని పాత్ర వేసి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అవకాశం ఇచ్చారో, అదేవిధంగా దేశంలో నియంతృత్వ పోకడపోతున్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని కూడా గద్దె దించి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పని karimnagar లోక్సభ నియోజక ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. అందరికీ.